ఈ జ్ఞానాన్ని మాకు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు అంటే త్రైత సిద్ధాంతం గ్రంథ రచయిత ఆయన ద్వారా మేము తెలుసుకున్నాం. మా ద్వారా కొంత చెప్తే కొంతవరకు అర్థం అవుతుందని చెప్పి ప్రయత్నిస్తున్నాం. మాకేం అర్థమైందంటే చూద్దాం. సృష్టి పూర్వం దేవుడు ఎలా ఉన్నాడో మనకు తెలియదు. ఓకే, ఒక లైన్ గీద్దాం. ఓకే, సృష్టి పూర్వం దేవుడు ఎలా ఉన్నాడో తెలియదు అంటే సృష్టి పూర్వం ఇది, సృష్టి తర్వాత ఇది. సృష్టి పూర్వం, పూర్వం పెడదాం, పూర్వం, సృష్టి తర్వాత. ఓకే, తర్వాత సృష్టి పూర్వం దేవుడు ఎలా ఉన్నాడో తెలియదు. ఆయన ఏం చేసుకున్నాడు, ఆయన ఆయన పనిచేసే విధంగా ఉన్నాడు. ఫలానా విధంగా నేను సృష్టి చేయాలని సంకల్పం చేసుకున్నాడు. అప్పుడు ఏం చేస్తున్నాడంటే తన నుంచి తనతో సమానమైన ఒక దాన్ని తీసుకున్నాడు. దాన్ని ప్రకృతి అని చెప్పాడు. ఆ ప్రకృతి ఐదు భాగాలుగా తయారైంది. ఓకే, ఈ ప్రకృతి జీవం లేని అంటే జీవరాశులు లేని ఉన్న విధంగా ఉంది. అప్పుడు ఏం చేస్తున్నాడంటే దేవుడు తన నుంచి వేరొక పురుషుని తీసుకున్నాడు, తీసుకొచ్చినాడు. ఇది ఈ శక్తి అనేది ఏ విధంగా డివైడ్ అయిందంటే ఏడు స్థానాలతో కూడుకొని సప్తర్షి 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 అని చెప్పినారు. అదేవిధంగా ఈ ప్రకృతి నుంచి మూడు ఆరు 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 స్థానాలు ప్లస్ ఏడో స్థానంలో ఆయన మెయిన్గా ఉండడం జరిగింది. ఏడో స్థానంలో కూడా జీవుడు తన నుంచి ఇంకో శక్తి బయలుపడింది. ఈ జీవుని చుట్టూ ఈ జీవు ఇది జీవుడు అంటారు. ఓకే, ఇది ఆత్మ అంటారు. ఓకే, ఆత్మ. ఈ ఆత్మ చుట్టూ బుద్ధి, చిత్తము, అహము అనే ప్రకృతి నుంచి వచ్చిన ఈ పంచభూతాలతో తయారైన భాగాలు చుట్టుకున్నాయి. ఈ ఆరో మిగతా ప్రకృతి నుంచి వచ్చే భాగాలు ఇరవై ఇరవై నాలుగులోంచి మూడు తీస్తే ఇరవై ఒకటి భాగాలు. మనసు ముఖ్యంగా నాలుగు ముఖ్యమైన అంతఃకరణాలు, మనసు ఆత్మతో కూడుకుని ఉంది. ఈ బుద్ధి, చిత్తం, అహం మాత్రం ఒక జీవుడి చుట్టూ ఒక బంతి మాదిరిగా కూడు కూడుకొని బంధించడం జరిగింది. ఈ జీవుడు అనేవాడు మనకి సోమవారం ఏం చెప్పినారంటే దేవుని ముద్ర లేకపోతే దేవుని చిహ్నం అనే రెండు టాపిక్లో, అంటే ఇది భగవద్గీతలో పూర్తిగా చెప్పలేదు, సోమవారం బయట చెప్పడం జరిగింది. ఇది గుణచక్రం అని చెప్పారు. ఇది తల మనిషి ప్రతి మనిషి తలలో నుదుటి భాగంలో ఉంటుంది. ఓకే, ఇది నుదుటి భాగంలో ఉంటుందన్నమాట. ఇక్కడ ఉంటుంది, తలలోన ఉంటుంది. ఇది కంటికి కనిపించదు. మన కంటికి కనిపించినవి కూడా తర్వాత చెప్దాం. ఈ ఇరవై ఒకటి భాగాల్లో బుద్ధి, చిత్తం అంటే ఇరవై నాలుగు భాగాలు ఉన్నాయి ప్రకృతి నుంచి. ఆ ప్రకృతి నుంచి వచ్చే భాగాల్లో పది మన కంటికి కనిపిస్తాయి. మిగతా పద్నాలుగు కంటికి కనిపించవు. అంటే కంటికి కనిపించకుండా ఉండే నివసించే జీవరాశులు కూడా ఉన్నాయి. అవి తర్వాత తెలుసుకుందరు, ఇప్పుడు టైం సరిపోదు కాబట్టి. సో ఈ విధంగా ఇది గుణచక్రం. ఇది దీని గురించి ఇంకొద్దిగా తర్వాత డిస్కస్ చేద్దాం. ఈ గుణచక్రంలో ఈ జీవుడు ఈ గుణ నాలుగు గుణభాగాలు ఉంటాయి. ఈ గుణభాగాల్లో ఏదో ఒక భాగంలో చివరి చివరి నుంచి చూస్తే ఇది ఒక రౌండ్ ఉంటుంది, సర్కిల్ లాగా ఉంటుంది అన్నమాట. ఇది ఇది ఒక సెక్షన్, గదులు లాంటి మాట. ఇంకొక గది ఈ ఇది తామస గది, ఇది రాజస గది, ఇది సాత్విక గది, ఇది గుణాతీత భాగం. మధ్యలో ఉన్నది సెంటర్లో ఉంటుంది, రవ్వంత ఉంటుంది అది, అది గుణాతీత భాగం. నాలుగు భాగాలు ఉన్నాయి. ఒకటి గుణాతీత భాగము, అతీత భాగము, గుణ అతీత భాగం, ఓకే, గుణములో లేని భాగము. రెండు సత్వ భాగము, రజో భాగము, తమో భాగము, తమో భాగము. ఓకే, ఈ గుణములలో ఇంకా ముఖ్యంగా ఆరు చెడు గుణాలు, ఆరు మంచి గుణాలు. ఇంతవరకు మనకు అంటే ఇంతవరకు కొంత చాలామంది అంటే పూర్తిగా జ్ఞానం తెలియని వాళ్ళు కేవలం ఆరు గుణాలు మాత్రమే చెప్పారు. మనకి సోమవారం మిగతా ఆరు గుణాలు ఎలా ఉన్నాయి గుణచక్రంలో ఉన్న విషయం కూడా మనం త్రైత సిద్ధాంత భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఓకే, ఇప్పుడు ఇప్పుడు తన ఇప్పుడు తన ఉద్దేశం ఏంటి, ఒక జీవుడు పుట్టాడు, జీవుడు తగ్గట్టు కర్మ అనేది కూడా కర్మచక్రంలో ఉండేటట్టు నిర్మాణం పెట్టాడు. ఇది కర్మచక్రం. ఈ కర్మచక్రంలో పాపపుణ్యాలు కలిసిన మిశ్రమం ఉంటుంది. అది అంటే ఒక ఒక సినిమా చూసేటప్పుడు మనం సినిమాకి వెళ్తాం కదా, మనం సీట్లో కూర్చొని సినిమా కూ కూర్చుంటాం కదా, ఆ మాదిరి ఈ సినిమాలో ఈ శరీరం ఉపయోగించుకొని ఆత్ దీన్ని ఆత్మ అంటారు. ఆత్మ చెప్పాం కదా. ముఖ్యంగా ఇంకా సింపుల్గా చెప్పుకోవాలంటే ఫస్ట్ మనకేమైంది, పంచభూతాలు బయటకు వచ్చినాయి కదా, దాన్ని శివలింగంలో కింద పాటు చూపించారు. తర్వాత ఈ సరే ఈ పంచభూతాలతో తయారైన శరీరం ఉంటుంది కదా, దాన్ని ఇది అచర ప్రకృతి అని చెప్పారు. దీన్ని చర ప్రకృతి అని చెప్పారు. ఏది పై భాగాన్ని. ఈ చర ప్రకృతి లోన ఈ రెండిటికి లో ఈ అచర ప్రకృతిని ఈ పరమాత్మ భారీగా భారీగా ఉంది అచర ప్రకృతి. ఓకే, ఇప్పుడు ఈ రెండో తన పురుషుడిని బయటకు తీసుకొచ్చాడు కదా ఒకటి.
ఒకటి ఈ ఈ పురుషుణ్ణి ఈ పురుషుని ద్వారా ఇంకొక ఈ పురుషుడు ఈ దీని నుంచే ఒక జీవుడు పనిచేసే శక్తిగా, అనుభవించే శక్తిగా డివైడ్ అయిపోయింది. దాన్ని జీవుడు అని చెప్పినారు. మూడను గుర్తుతో మనం చూ సూచిస్తాం. ఇది ఆరు గుర్తుతో సూచిస్తాం అన్నమాట. ఇది ఈ పంచభూతాలకి తొమ్మిది యాజ్ it ఈజ్గా ఉంది. తన నుంచి బయట డివైడ్ అయిపోయిన తర్వాత తొమ్మిది యాజ్ it ఈజ్గా ఉంటూ ఈ పంచభూతాలకి అధిపతిగా ఉందన్నమాట. ఓకే, ఈ పంచభూతాలు కనిపించకుండా శక్తిగా ఉండే పరమాత్మ మొత్తం ఈ పంచభూతాలంటే విశ్వం అంతా కలిసి పంచభూతాలు ఆక్యుపై ఉన్నాయి, వ్యాపించి ఉన్నాయి. ఆ పంచభూతాలతో తయారైందే ఈ ఇరవై నాలుగు భాగాలతో కూడుకున్న శరీర భాగాలు. ఓకే, ఈ శరీర భాగాల్లో మనకి ఈ శరీర భాగానికి దేవుడు ఆరును అధిపతి చేశాడు, ఆత్మను అధిపతి చేశాడు. అందులో దీన్నే మనకు శివలింగంలో పైదాన్ని పరమాత్మ, మధ్యదాన్ని ఆత్మ, కిందదాన్ని జీవాత్మ అని చెప్ చెప్పడం జరిగింది. ఈ దీనికి అధిపతిగా ఆరు నుంచాడు. ఓకే, దీన్ని పైన చుక్క పెడతారు, రెడ్ రెడ్ చుక్క పెడతారు ఇక్కడ. ఓకే, దీన్ని పర పైన ఉన్నది పరమాత్మ, మధ్యలో ఈ శరీరాన్ని అంతటికీ అధిపతిగా ఆరును పెట్టాడు. ఈ ఈ శరీరంలో కష్ట సుఖాలు అనుభవించేవాడిని జీవుడిగా చేశారు. అంటే అంటే ఆరుకి తొమ్మిదికి కష్ట సుఖాలు ఉండవు. ఆరుకి తొమ్మిదికి కష్ట సుఖాలు లేని వారిగా వాళ్ళు ఉన్నారు. ఓకే, వారికి శరీర భాగాలు కూడా వాళ్ళకి అవసరం లేదు. అంటే మనకైతే బుద్ధి ద్వారా గ్రహించుకుంటాం, చిత్తము, అహము, కొన్ని శరీర భాగాలు ఉన్నాయి కదా. వీళ్ళకైతే అవి కూడా అవసరం, వాళ్ళకి అవసరం లేకుండా వాళ్ళు వాళ్ళు ఉండగల స్థితిలో ఉన్నారు. కానీ జీవుడి కోసం ఈ పరమాత్మ ఈ ఈ సిస్టమ్ అంతా తయారు చేసి పెట్టాడనమాట. ఈ సిస్టమ్ అంతా తయారు చేసి జీవుడికి అంటే ఈ కష్ట సుఖాలు అందించడం కోసం ఈ నిర్మాణం అంతా ఆర్కంతా అప్పచెప్పాడు అనమాట. తొమ్మిది అనేవాడు. ఈ ఆరు అనేవాడు తొమ్మిది చెప్పినట్టు ఈ శరీరం ఇరవై నాలుగు భాగాలు ఉపయోగించుకొని దేవుని పద్ధతి ఒకటి ఉంది కదా, దేవుని ముద్ర ఆయన అంటే ఈ ముద్ర కూడా తలలో ఉంటుంది మనకి. దీని విషయం పూర్తిగా త్రైత సిద్ధాంతంలో పురుషోత్తమ ప్రాప్తి యోగంలో కృష్ణుడు కొంతవరకు చెప్పాడు. కానీ ఒక చెట్టు రూపంలో చూపించాడు. అంటే అశ్వత్థ అశ్వత్థ చెట్టు అని చెప్పి చెప్పాడు. దానికి రూ వేర్లు పైన ఉంటాయి, కొమ్మలు కింద ఉంటాయని చెప్పినారు. అవన్నీ ఇంతవరకు చెప్పిన ఆ కృష్ణుడు చెప్పిన ఇంతవరకు మనకి అది పూర్తి భావం బయటకు పడలేదు. కానీ ఇప్పుడు మనకి త్రైత సిద్ధాంత భగవద్గీతలో అవి బయటపడినాయి అన్నమాట. ఓకే, ఈ ఈ ఆ కనిపించిన చెట్టు యొక్క మూలమే ఇది మాట. ఈ మన దేవుని ముద్ర అని చెప్పి అనుకుంటున్నాం కదా, దాని ముద్ర ఏ విధంగా ఉంది, ఈ ముద్ర ఆధారం దీని దీని ప్రకారంగా శరీరంలో ఉన్న ఆత్మ తన యొక్క చట్టాన్ని, అంటే తన యొక్క మనకి ప్రతి దేశానికి ఒక రాజ్యాంగం ఉన్నట్టు శరీరానికి కూడా ఒక రాజ్యాంగం ప్రకారంగా అది శరీరానికే కాదు, ఈ శరీరం బయట ఉన్న పాలకులు అని చెప్పి అన్నాం మనం. దాని గురించి నేను చెప్పలేదు కదా, చెప్తాను. ఎప్పుడైతే ఈ ఆత్మ అనేవాడు శరీరానికి అధిపతిగా ఉన్నాడు కదా, ఈ ఆత్ ఇదే ఇదే సిస్టము పాలకులు కూడా ఉంది. అంటే మనకి పంచభూ ఫస్ట్ ఏం చెప్పాడు మన దేవుడు, తన నుంచి ఒక శక్తిని తీసుకొచ్చాడు, అది పంచభూతాలుగా డివైడ్ అయిపోయిందని చెప్పి అనుకున్నాం కదా. ఈ పంచభూతాలే ఇంకా ఫర్దర్గా ఈ మొత్తం యూనివర్స్ అంతా ఫామ్ అవ్వడం కోసం పంచభూతాలు, ఉపభూతాలు, ఓకే, అదేవిధంగా మహాభూతాలు. ఫస్ట్ పంచభూతాలు మహాభూతాలు అంటారు, ఉప ఉపభూతాలు అంటారు. అదేవిధంగా ఇప్పుడు కరోనా వైరస్ కూడా ఒక ఉపభూతమే, వైరస్ కూడా ఒక ఉపభూతమే. అలాంటి భూతాలు అన్నమాట ఇవన్నీ. ఓకే, ఇవి అదేవిధంగా గ్రహాలు, గ్రహాలు, ఉపగ్రహాలు. ఓకే, ఇలా ఇవి కొన్ని కోట్ల సంఖ్యలో ఉన్నాయి. ఈ పంచభూతాలు ఐదే. ఈ ఉప ఉపభూతాలు గ్రహాలు మనకు తెలిసిన తొమ్మిదే, కానీ యాక్చువల్గా పన్నెండు ఉంటాయి. ఓకే, ఈ మనకు తెలియని గ్రహాలు మూడు అని చెప్పి స్వామివారు చెప్తున్నారు. అంటే ఒకటి తెలుసు కానీ మర్చిపోయాం. ఓకే, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఒక తొమ్మిది గ్రహాలు మనకు ఎంతవరకు తెలుసు, కానీ స్వామివారు పన్నెండు గ్రహాలు అని చెప్పడం జరిగింది. ఈ పన్నెండు గ్రహాలకి కూడా ఉపగ్రహాలు కూడా ఉంటాయి. ఇవన్నీ పాలకులలో ఉన్నాయి. ఈ పాలకుల్లో కూడా ఇదే పద్ధతి. ఏది? ఆ పరమాత్మ, ఆత్మ, జీవాత్మ మధ్యలో ఉన్న ఆ ఆత్మ అధిపతిగా ఉన్నాడు కాబట్టి. ఓకే, సో ఈ వీళ్ళకి ఈ కర్మ పద్ధతి లేదు, కర్మ చక్రంలో ఉండే పద్ధతి లేదు. అదేవిధంగా గుణచక్రంలో అంటే వీళ్ళకి కర్మ తయారై కర్మ ప్రకారంగా అంటే వీళ్ళు నడవరు. దేవునికి ఆలో దేవుని చట్టం వాళ్ళకి తెలిసిపోతుంటాయి. వాళ్ళు దాని ప్రకారంగా వాళ్ళు పనులు చేయాల్సిన పని ఉంది. అవి ఎలా పనులు చేస్తాననేది మనకు దేవు దేవుని ముద్ర అనే గ్రంథం చదివితే మనకు అర్థమవుతుంది అన్నమాట. ఓకే, ఓకే. ఇప్పుడు మనకి ఇంతవరకు మనం దేవుని సృష్టి ఏ విధంగా జరిగింది, ఈ ఆరు అనేవాడు మొదట్లో సృష్టి పుట్టినప్పుడు ఏమైందంటే, అదే పంచభూతాలు వచ్చిన తర్వాత మనుషులు జీవరాశికి డైరెక్ట్గా డై వాళ్ళు భూమి మీదకి రావడం జరిగింది. అది ఎలా జరిగిందంటే, మేఘం కొన్నిసార్లు ఏం చేస్తుందంటే కొన్ని చేపల్ని భూమి మీద పెట్టినట్టు అని పడుతుంది కదా, ఆ విధంగా మొదట్లోనే మళ్ళీ పిల్లాడి నుంచి స్టార్ట్ అవ్వలేదు సృష్టి. డైరెక్ట్గా మనుషులే భూమి మీదకి దేవుడు ఏదో ఒక విధంగా పెట్టడం జరిగింది. పెట్టి వాళ్ళు అప్పటి నుంచి సృష్టి జరిగింది. వీళ్ళు చనిపోయిన తర్వాత శరీరంలో ఉన్న ఆత్మే మళ్ళీ ఒక పిల్లాడి రూప పిల్లాడిగా కానీ, అంటే పిండ పిండంలో కొన్ని మనుషులు, పిండం ద్వారా కొన్ని జీవరాశులు సృష్టించింది. అదేవిధంగా మొక్కలు, జ జంతువులు జంతువులు, పక్షుల్లో ఒక విధానం ఒక విధానం పెట్టుకున్నది. అంటే అండం అండం ద్వారా కొంతమంది పుట్టించడం మొదలెడుతుంది. అదేవిధంగా భూమిలో విత్తనాల ద్వారా పుట్టించడం జరుగుతుంది. ఈ విధంగా అనేక పద్ధతుల్లో దాన్ని దేవుడు సృష్టించి తిరిగి పుట్టించడం జరుగుతుంది. కొంతకాలం బతికించి మళ్ళీ చంపడం జరుగుతుంది, మళ్ళీ పుట్టించడం జరుగుతుంది, మళ్ళీ చంపడం, బతికించి కొంత చంపడం జరుగుతుంది. ఇది సృష్టిలో ప్రజెంట్ అందరికీ జరుగుతున్న పద్ధతులు అన్నమాట. ఇది పార్ట్ వన్. పార్ట్ టూలో ఇంకా చూద్దాం.